AP Academy stock market series Day 18. బోనస్ షేర్లు అంటే ఏమిటి? ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా ఉచితంగా షేర్లు వచ్చాయా? అది బోనస్ షేర్ల మ్యాజిక్. బోనస్ షేర్లు అంటే కంపెనీ తమ ప్రస్తుత షేర్ హోల్డర్లకు ఉచితంగా ఇచ్చే అదనపు షేర్లు. వీటి కోసం క్యాష్ ఇవ్వరు, రిజర్వుల నుండి ఇస్తారు. మీ మొత్తం ఇన్వెస్ట్మెంట్ విలువ ఏమీ మారదు, షేర్లు పెరుగుతాయి, ధర తగ్గుతుంది. ఉదాహరణకి చూస్తే, కంపెనీ XYZ ఒక గంట ఒక నిమిషం బోనస్ ప్రకటించింది. మీ దగ్గర 100 షేర్లు ఉన్నాయనుకోండి, ఒక్కటి 50 రూపాయలు అంటే 5,000 రూపాయలు మొత్తం. ఇప్పుడు మీకు 200 షేర్లు ఉంటాయి, ఒక్కటి 25 రూపాయలు అయినానే. షేర్లు డబుల్ అయ్యాయి, ధర హాఫ్ అయ్యింది, విలువ మార్చలేదు. అయితే దీని ప్రభావం ఏమిటి? లిక్విడిటీ పెరుగుతుంది. తక్కువ ధర అంటే రిటైల్ ఇన్వెస్టర్లకి ఆకర్షణగా ఉంటుంది. మార్కెట్ సెంటిమెంట్ బలపడొచ్చు. కానీ నిజానికి మీ ఇన్వెస్ట్మెంట్ విలువ పెరగదు, బట్వారానే జరుగుతుంది. బోనస్ షేర్లు వచ్చాయి అంటే సంతోషమే, కానీ అది ఉచిత భోజనం కాదు. ఫండమెంటల్స్ బలంగా ఉన్నాయా అన్నదే అసలైన విషయం. మీకు ఎప్పుడైనా బోనస్ షేర్లు వచ్చాయా? కమెంట్స్లో చెప్పండి.